అండి, welcome to my channel. మనం చాలాసార్లు బ్లౌజులకు వర్క్ చేసుకోవడానికో లేదంటే కనుక ఏదైనా పర్పస్ మీద పూసలు అనేవి కొంటూ ఉంటాం. అలాగే మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఇయర్ రింగ్స్ అనేవి పర్చేస్ చేస్తూ ఉంటాం, లేదా jewellery పర్చేస్ చేస్తూ ఉంటాం. అలా పర్చేస్ చేసినప్పుడు ఏంటంటే ఇయర్ రింగ్స్ అనేవి పెద్దగా వచ్చేస్తూ ఉంటాయి. మనకు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఏం చేస్తామండి, పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా దీంతో కూడా యూస్ఫుల్గా మనం ఏమైనా చేసుకోవచ్చా అని ఆలోచించానండి. చేసుకోవచ్చని నాకు అనిపించి నేనైతే చేశానండి. ఒక మోడల్ మీకు అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను దీనికోసం అయితే పూసల్ని, జరీ థ్రెడ్ని, ఒక నీడిల్ని తీసుకున్నానండి. అలాగే పెద్దగా ఉండే ఇయర్ రింగ్స్ అలా తీసుకున్న తర్వాత ఈ జరీ థ్రెడ్ని ఈ సూదికైతే ఎక్కించుకోవాలండి. పూస అయితే సూదికి ఎక్కుతుందా లేదా అని మీకు డౌట్ రావచ్చు. ఇది చాలా సన్నంగా ఉండే సూదండి, ఎక్కేస్తుంది, ఏం పర్వాలేదు. కానీ జరీ థ్రెడ్తో చేసేవాళ్ళు ఏంటంటే వెనకాల ముడి వేసుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలి, లేకపోతే జారిపోతుందండి ముడి అనేది. ఇలా నేను ఎక్కించుకున్న తర్వాత దారాన్ని ఒక ఇయర్ రింగ్కి వచ్చేసి నేను మిడిల్లో దాన్ని ముడి వేస్తున్నాను. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఒక్కొక్క పూసని ఎక్కించుకోవాలండి. మనం ఈ చిన్న చిన్న పూసలు కాబట్టి మనకు కొంచెం టైం పడుతుంది, కానీ పర్వాలేదండి. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మనకి మనకి ఈ jewellery అయితే రెడీ చేయడం. మనమైనా వేసుకోవచ్చండి, లేదంటే వచ్చేది శ్రావణ మాసం, మనం అమ్మవారి దానికి చాలా నగలైతే యూజ్ చేస్తూ ఉంటాం. అలా నగలు యూజ్ చేసే బదులు మనం ఇలా ఓన్గా తయారు చేసి వేస్తే కనుక ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే ఒక లైన్ అయితే ఎక్కించుకున్నానండి పూసల్ని. ఎక్కించుకొని ఇంకొక రెండో ఇయర్ రింగ్ తీసుకొని దానికి కూడా మిడిల్లో ఈ ఈ దారంని అయితే ముడేస్తున్నాను. ఇలా ముడివేసిన తర్వాత ఒక రెండు మూడు ముళ్ళు ఎక్స్ట్రా వేసుకోండి, ఎందుకంటే త్వరగా తెగిపోకుండా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత సేమ్ ఇలాగని ఈ కొంచెం పెద్ద beads అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మధ్యలో పెద్ద beads తీసుకున్నాను, మళ్ళీ చివరిన అలాగే చిన్న beads తీసుకొని కొంచెం పొడవు తీసుకున్నాను. ఇలా మూడింటిని మూడు హోల్స్ దగ్గర నేను ముడి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వెనకాల బ్యాక్ చైన్స్ కూడా ఈ పూసల్ని బ్యాక్ చైన్ కింద వేసుకొని దానికి హుక్ అనేది నేను ముడి వేసేసానండి. చాలా ఈజీగా అయితే అయిపోయిందండి. దీని లుక్ అయితే ఓవరాల్గా చాలా బాగుందండి. దీన్ని టూ ఇన్ వన్ పర్పస్గా కూడా యూజ్ చేయొచ్చండి. ఎలా అనుకుంటున్నారా? ఇప్పుడు జడ వేసిన తర్వాత వెనకాల హెయిర్ యాక్సెసరీస్ అనేవి పెడుతున్నారు కదండి, అలా దీన్ని యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే మనం ఇయర్ రింగ్స్కి వెనకాల ఉన్న కాడని వంచామే తప్ప విరగొట్టలేదండి. అంది దానికి కనుక మనం సంపిని పెట్టి కనుక మనం మనం హెయిర్ యాక్సెసరీ కింద యూజ్ చేయొచ్చు, లేదంటే కనుక హారం కింద కూడా యూజ్ చేయొచ్చండి. ఇది ఒక్కటి చాలండి. శారీ కట్టుకుంటే చాలా సింపుల్గా చాలా ఎలిగేట్గా కనిపిస్తుంది. నేను పెట్టుకున్నానండి, పిక్ అయితే యాడ్ చేశానండి. నాకైతే ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.